హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు ఖర్జూరాను డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, అవి అవి యూజ్ చేసి ఒక లడ్డు అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేసా చేసామన్నమాట. సో ఆ ప్రాసెస్ ఏంటో నేను ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియోలో అయితే చూపిస్తున్నాను. Welcome back to my channel Suryansh Mounika.
ఆహా, ఈ లడ్డు టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే సూపర్ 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 అన్నమాట. సో ఈ లడ్డు యొక్క ప్రాసెస్ నేను ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియోలో చూసిద్దాం. సో ముందుగా నేనైతే కిమియా డేట్స్ బా బాక్స్ ఉంటుంది కదా, వైట్ కలర్ బాక్స్, అదైతే తీసుకొచ్చానన్నమాట. అది తీసుకొచ్చినప్పుడు మా అమ్మ ఏమన్నదంటే, నన్ను చిన్ని అంటది, చిన్ని ఏదో ఒకటైతే నా కోసం లడ్డు చేసి పెట్టు అని అయితే అన్నది. సో అమ్మ, నేను నీకోసం అయితే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేస్తాను. అలాగే మా బాబుకైతే రక్తం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి వాడికి రోజుకి ఒక్క లడ్డు తినిపించినా నాకు అయితే ఒక పెద్ద గగనం అన్నమాట. సో నేనైతే వాళ్ళిద్దరి కోసం అయితే నేను మెయిన్గా నేను చేస్తున్నాను. సో నేనైతే ఇక్కడ ఏం చేసుకున్నానంటే, ఆ కిమియా డేట్స్ బాక్స్ ఉంది కదా, అందులో సగం ఆల్రెడీ సగం ఖర్జూర పండ్లు అయితే మేము తినేసామన్నమాట. సో మిగతా సగం బాక్స్లో ఉన్న అదైతే తీసుకున్నాను, అవి గింజలు అయితే ఒలిచి తీసుకున్నాను అనమాట. సో నేను తర్వాత ఆ తర్వాత నేనేం చేశానంటే, బాదం గింజలు ఉంటాయి కదా, అవైతే చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. మళ్ళీ జీడిపప్పు గింజలు కూడా హాఫ్ హాఫ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత తర్బూజా గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అందులో కలుపుకొని ఒక హాఫ్ బౌల్ అయితే అవి అవన్నీ కలిపి అవన్నీ తీసుకున్నాను సీడ్స్. ఇంకా దాని తర్వాత నేనేం చేశానంటే, ఇక వన్ బౌల్ ఏమో ఖర్జూర పండ్లు, హాఫ్ బౌల్ ఏమో అన్నీ నట్స్ వస్తాయి. సో దాని తర్వాత నేనైతే ఒక చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అందులో అయితే నేను ఈ ఖర్జూర పండ్లు వేసేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఎందుకంటే మనం లడ్డులు చేయడానికి మనకు ఈజీగా సాఫ్ట్గా రావడానికి అయితే ఇదైతే మిక్సీ పట్టుకోవాలి. సో ఇవి అన్నీ వేసి నేను మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ నేనైతే అన్నీ ఒకటేసారి వేసి గ్రైండ్ టూ టైమ్స్ నేను గ్రైండ్ అయితే చేశాను. మీరు అన్నీ ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసి గ్రైండ్ చేయండి, ఎందుకంటే కొంచెం నాకు కష్టం అయిపోయింది అనమాట. సో చూడండి, ఆఫ్టర్ మిక్సీ అయితే ఈ విధంగా అయితే పేస్ట్ అనేది వచ్చిందనమాట. సో ఈ పేస్ట్ని అయితే ఒక చిన్న బౌల్లో వేసి అయితే నేను పక్కన పెట్టుకున్నాను.
కడాయి ఉంది, ఆ కడాయిని అయితే స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసి ఆ సీడ్స్ ఏవైతే ఉన్నాయో డ్రై ఫ్రూట్స్ సీడ్స్ అన్నీ మంచిగా వేయించుకున్నాను. ఎప్పుడైనా సీడ్స్ వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టినా కానీ మీడియం ఫ్లేమ్లోనే మెల్లగా వేయించుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా మాడినా కానీ చేదు అనేది వస్తుంది, ఎక్కువగా మాడ తక్కువగా వేయించినా కానీ పచ్చిదనం అనేది వస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో వేయించి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇక వేయించుకున్నాను. దాని తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాతనే నేను మిక్సీ బౌల్లో అయితే వేసాను అనమాట. ఎందుకంటే వేడి వేడిగా వేస్తే మిక్సీ జార్ కూడా పాడైపోతుంది. సో ఇది అయితే చల్లారింది. చల్లారిన తర్వాతనే నేను మిక్సీ బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసి మొత్తంగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకునే విధానంలో కూడా మనం కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా పౌడర్ లెక్క పట్టినా లేకపోతే అసలే పట్టకుండా ఉన్నా కానీ లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. సో నేనైతే మీడియంగానే పట్టాను. ఎందుకంటే అక్కడక్కడ మనం తింటున్నప్పుడు సీడ్స్ గింజలు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత అదే కడాయినే మనం ఇంతకుముందు యూజ్ చేసిన కడాయిలోనే నేను నెయ్యి వేసేసి నేనేం చేశానంటే ఇంతకుముందు మనం పేస్ట్ చేసాం కదా ఖర్జూరా పేస్ట్, అదైతే ఇందులో షిఫ్ట్ చేసుకొని మంచిగా వేయించుకున్నాను. ఈ వేయించుకోవడంలో కూడా ఒక చిట్కా ఉంది. ఎందుకంటే ఇది మరీ ఎక్కువగా వేయించినా మరీ బ్లాక్ అయిపోతుంది అది, కాబట్టి ఇది కూడా నేను మీడియం ఫ్లేమ్లోనే వేయించాను. అలా వేయించడం వల్ల అందులోని పచ్చి వాసన పోయి పచ్చిదనం పోయి నీట్గా డ్రై ఫ్రై అయితే అయిపోతుంది అన్నమాట. సో అలా అయితేనే టేస్ట్ అనేది లడ్డు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. సో ఇది ఇదైతే మంచిగా చూడండి నేను చూపిస్తున్నాను. అలా అయితే వేగాక ఆ పౌడర్ అనేది ఇందులో షిఫ్ట్ చేసుకోండి. ఆ పౌడర్ అనేది షిఫ్ట్ షిఫ్ట్ చేసి చేశాక కలియబెట్టడంలో కూడా చిట్కా ఉంది. ఎందుకంటే కలియబెట్టడం అనేది ఆ పౌడర్ అంతా ఆ పేస్ట్లో అయితే ఇమిడిపోవాలన్నమాట. అలా ఇమిడిపోయిన తర్వాతనే మనము లడ్డు అనేది చుట్టుకోవాలి. ఎందుకంటే పౌడర్ పౌడర్ వేరే అయిపోతుంది, ఈ పేస్ట్ అనేది వేరే అయిపోతుంది. అలా ఉండకూడదు. ఆ మనం ఖర్జూరా పేస్ట్లోనే ఆ పౌడర్ అంతా వచ్చేయాలన్నమాట. సో అలా అయితేనే లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ స్టవ్ అనేది పూర్తిగా ఆపేయకూడదు, సిమ్లోనే పెట్టేసి ఇది ఈ ప్రాసెస్ అనేది చేయాలి. ఇంకా దాని తర్వాత చల్లార్చుకున్న చల్లార్చుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా మనం చేయలేము కదా. సో కొంచెం లైట్గా చల్లార్చుకున్న తర్వాత ఎప్పుడైనా మనం లడ్డూలు ఏ లడ్డూలు చుట్టుకున్నా కానీ చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకొని లడ్డు అనేది చుట్టుకోవాలి. ఇది మొత్తంగా నేను కొంచెం లైట్గా చల్లారిన తర్వాత లడ్డు అనేది చుట్టుకోవడం అనేది స్టార్ట్ అయితే చేశాను అనమాట. సో ఈ లడ్డు చుట్టుకోవడంలో కూడా మనకు పెద్ద సైజు కానీ చిన్న సైజు ఎంత సైజులో కావాలో అంత సైజులో అయితే చుట్టుకోవాలి. నేనైతే నెయ్యి చేతికి అప్లై చేసుకొని లడ్డు అయితే చుట్టుకున్నాను. నాకు ఎంత సైజులో కావాలో అంత సైజు అయితే చుట్టుకున్నాను అనమాట. ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే అంత సాఫ్ట్గా వచ్చిందనమాట. అలాగే నేను ఈ చుట్టుకున్న విధానంలో అలాగే మిగతా ఉంది కదా పేస్ట్, అదంతా మంచిగా చుట్టుకున్నాను. నా దగ్గర నాకైతే ఒక టెన్ టు ట్వెల్వ్ లడ్డూలు అయితే అయ్యాయన్నమాట ఈ చిన్న బౌల్ డ్రై ఫ్రూట్కి అయితే. ఇది ప్రాసెస్ అండి. ఈ లడ్డు అయితే ఎంత టేస్టీగా సూపర్ సాఫ్ట్గా అయితే ఉందో చాలా బాగుంది. అసలు యాక్చువల్గా ఇంతకుముందు నేను ఎప్పుడూ డ్రై ఫ్రూట్ లడ్డు హానెస్ట్గా చెప్తున్నా, నేను ఎప్పుడు తిన తినలేదు. ఇదే ఫస్ట్ నా చేత్తోనే చేసి నేనే తింటు ఇదే ఫస్ట్ టైం నేను తింటున్నాను అనమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేయాలనుకుంటే ఈ లడ్డు అయితే తప్పక ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది, చాలా సూపర్ టేస్టీగా అయితే వచ్చింది. మా బాబు అయితే చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు, తింటూ ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. మా అమ్మని అడిగాను ఏ విధంగా ఉంది, ఎలా వచ్చిందంటే చాలా చాలా బాగుంది
అని చెప్పింది. సో ఈ ప్రాసెస్ అయితే మీకు మీరు కూడా ట్రై చేసి చెప్పండి. So thanks for watching. Do like, share and subscribe to my channel Suryansh.